Hello friends, welcome to Venkat Don. ఈ వీడియో ఏంటంటే, ఇంతకుముందు మీచౌంగ్ తుఫాన్ వచ్చింది కదా, ఆ వచ్చినప్పుడు మా ఊరిలోని పొలాలన్నీ ఇలా నీటితో నిండిపోయాయి అన్నమాట. చూడండి, ఈ పొలాలన్నీ ఆల్రెడీ నారు యాతేసిన పొలాలన్నమాట. ఫుల్లుగా నిండిపోయి అస్సలు యాత అనేది కొంచెం కూడా కనిపించకుండా నీటితో నిండిపోయింది. చూడండి ఎలాగ నిండిపోయిందో. మా పొలమే ఇది. ఈ పొలంలోని అస్సలు కొంచెం కూడా నారు కొసలు కూడా కనిపించకుండా నిండిపోయింది. తర్వాత ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను, కానీ పెద్ద ప్రమాదం ఏం జరగలేదు. అంత పొలము ఏమి ప్రాబ్లం లేకుండా నీళ్ళన్నీ వెళ్ళిపోయాయి 2 రోజులకి. వెళ్ళిపోయిన తర్వాత మనం వేసిన నారు యాత మాత్రం మొత్తము పడిపోయి ఎలాగంటే అలాగ అయిపోయింది. అవి 2 రోజులు ఆగాక నీరంతా వెళ్ళిపోయాక కాలువలో మళ్ళీ యథాస్థితిలో వచ్చింది. కానీ అక్కడక్కడ అలలు కొట్టేసి ప్యాచ్లు ప్యాచ్లుగా పోయింది. అక్కడంతా వేరే చోటు నుంచి నారు తీసుకొచ్చి మళ్ళీ మనము గుచ్చాము. గుచ్చిన తర్వాత అది ఫ్రీ అయిపోయి బాగా అయిపోయింది. అప్పుడు ఈ పొలం చూసేదానికి భయం వేస్తుంది నాకు ఇప్పుడు కూడా వీడియో చూస్తూ ఉంటే. ఇలాగ నిండిపోయింది చూసావా, చూస్తున్నారు కదా. ఇదంతా నీళ్ళన్నీ పోయాక మళ్ళీ వీడియో కూడా పెట్టున్నాను. చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. ఈ నారుకాయ ఇది. ఈ నారుకాయ అయితే మొత్తం వేరే వాళ్ళది. ఈ నారుకాయ ఫుల్గా మునిగిపోయింది చూడండి. పనికిరాదు అనుకున్నాము, కానీ ఇది కూడా ఇప్పుడు పనికొచ్చింది. బాగానే ఉంది నారు, ఇబ్బంది ఏమీ జరగలేదు. ఈ మీచౌంగ్ తుఫాన్ వల్ల రైతులకేం పెద్ద నష్టం జరగలేదు, కానీ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మాత్రం బాగా ఇబ్బంది అయింది. ఎందుకంటే అక్కడక్కడ స్తంభాలు పడిపోయాయి, వైర్లన్నీ పడిపోయి వైర్లన్నీ తెగిపోయాయి. అవంతా కొంచెం ప్రాబ్లం అయింది. కానీ మా ఊరి సబ్స్టేషన్ పరిధిలో ఉన్నవి మాత్రం వీళ్ళు చాలా చక్కగా ఒక్క రోజు లోపల క్లియర్ చేసేసి ఊర్లోనికి కరెంటు కూడా ఇచ్చారు. మాకు ఈ మీచౌంగ్ తుఫాన్ వల్ల పెద్ద నష్టం ఏం లేదు. ఈ నీళ్లు మాత్రం చూడండి, చూశాక మాకైతే భయమేసింది. నారు యాత మొత్తం పోద్దనుకున్నాము, వేసిన యాత. కానీ ఇబ్బంది ఏం జరగకుండా నీళ్ళన్నీ 2 డేస్లో వెళ్ళిపోయాయి. ఇప్పుడు నేను చూపించేది మా పొలం అండి. మీకు చాలాసార్లు చూపించాను కాబట్టి ఇదే మా పొలము. ఇది నీళ్ళతో ఇలా ఉంది.
ఆ మీచౌంగ్ తుఫాన్ రోజు ఇలా ఉంది వర్షం కారణంగా. తర్వాత ఇప్పుడు ఎలా ఉందో కూడా నేను వీడియో చివరి దాకా చూస్తే మీకు అది కూడా కనిపిస్తుంది. అది కూడా షూట్ చేశాను. చూడండి ఎలాగైపోయిందో, అంత చెరువులాగా మారిపోయింది. స్టార్టింగ్ రోజు అయితే ఆ గెనాలు కూడా కనిపించలేదు, మొత్తము చెరువులాగుండింది. చెట్లన్నీ చూడు ఎలా పొలంలో పడిపోయాయి. వేప చెట్లు పడిపోయాయి మెయిన్. 3 వేప చెట్లు పడిపోయాయి పొలంలో. కర్తమ్మ చెట్లు, వేప చెట్లు అన్నీ పడిపోయాయి. మళ్ళీ అన్నీ జేసీబీ తీసుకొచ్చి పైకి తీయాల్సి వచ్చింది. చూడండి ఎలా వంగిపోయాయో. ఇద్దో ఇక్కడ ఈ చెట్టు మాత్రం రోడ్డుకి అడ్డంగా పడిపోయింది. వీటిని మేమే కట్ చేసుకొని కొంచెం దోవ తీసుకున్నాం జేసీబీ వచ్చిన దాకా రోడ్డుకి అవతలకి అవతలకి వెళ్ళడానికి. బైక్ పోయేంత ప్లేస్ మాత్రం చేసి పెట్టాము. జేసీబీ తీసుకొచ్చి అదంతా తీసేపించాము. తర్వాత ఈ తుఫాన్ వల్ల ఇలాగా జరిగిన నష్టాలు మాత్రం ఇవే జరిగాయి, కానీ పెద్ద ఏం జరగలేదు. చూసారా, ఆ పొలాలు నిండిపోయినాయి, ఇందాక చూపించాను కదా, మా పొలమే ఇది. ఇప్పుడు చూడు ఎలా ఉంది, ఇబ్బంది ఏం జరగలేదు. అక్కడక్కడ ప్యాచ్లు పడ్డాయి కొంచెం, వాటికి మాత్రం నారు తీసుకొచ్చి గుచ్చేసాను. ఇప్పుడు చాలా బాగుంది. ఆ తుఫాన్ వల్ల మాకేమి ఇబ్బంది జరగలేదు. చూసారు కదా పొలము పచ్చగా గ్రీన్గా ఎలా ఉందో. ఇదే ఇందాక వాటర్తో ఉన్నప్పుడు మీకు చూపించాను, చెరువులాగా ఉన్నింది కదా ఇందాక, గినాలు కూడా కనిపించకుండా. ఇప్పుడు ఇలా ఉంది. మా వీడియోస్ కానీ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి friends. Thank you for watching Venkat Don.